ప్రెసిడెంట్గా పెట్టింది.
హ్మ్.
అప్పుడు సపోర్ట్ చేసింది ఇదే వైసీపీ.
హ్మ్. హ్మ్.
అలాగే అప్పుడు కేంద్రం పెట్టిన బిల్లులకు కూడా సపోర్ట్ చేసింది.
హ్మ్.
వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే కాంగ్రెస్ మీద శత్రుత్వం కూడా కాదు, సోనియా మీద శత్రుత్వం కూడా కాదు, మాకెందుకు మా అధికారం ఎవరు, నేను రాజశేఖర రెడ్డి వారసుని, మా నాన్న నిన్ను అధికారంలోకి తెచ్చారు, మీ పార్టీని 2 సార్లు అధికారంలోకి వచ్చింది మా నాన్న వల్లే, మా నాన్న యువతలకు వచ్చినప్పుడల్లా మీరు పోయారు, మరి అట్లాంటప్పుడు మమ్మల్ని ఎందుకు పట్టించుకోరు అనేటటువంటిది ఈయన ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ ఇప్పుడు అదే పాయింట్ రేపు పొద్దున కాంగ్రెస్ నోటీసు కూడా తీసుకుపోతాడేమో
హుహు. జగనా?
jagan, అందులో డౌట్ ఏం లేదు.
హుహు. హుహు.
ఎందుకంటే రాజకీయం ఏ క్షణంలోనైనా ఎటైనా మారచ్చు.
హుహు. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున బేసిక్గా 40% ఓట్లు కావాలి, 2% ఓట్లు కావాలనుకున్నప్పుడు ఎటు చూస్తారు?
అవును. హ్మ్. కానీ ఆ పరిస్థితొస్తే ఐఎన్‌డీఏ వైపుకి వెళ్ళడం మంచిదా? న్యూట్రల్‌గా ఉండడం మంచిదా jagan?
అది కేంద్రంలో వచ్చేదాన్ని బట్టి చూసుకుంటాడు. ఇప్పుడు రేపు పొద్దున కానీ కేంద్రంలో బీజేపీ దెబ్బతింటుంది అనుకున్నాడు అనుకోండి, నేను న్యూట్రలే అంటాడు, తర్వాత ఆఫ్టర్ ఎలక్షన్స్ కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తాడు.
హ్మ్. అంటే మమతా బెనర్జీ చేసిన రాజకీయాన్ని ఇప్పుడు jagan గారు చేయాలనుకుంటున్నారా?
ఎవరు అధికారంలో ఉన్నా సెంటర్లో ఉన్న రాజకీయాల్లో మమతా బెనర్జీ అయినా సరే ఈయనైనా ఫార్ములా ఏంటంటే సెంట్రల్ పాలిటిక్స్లో మన ఇన్వాల్వ్మెంట్ అనేటువంటిది మన సపోర్ట్ తీసుకుని మనకు పనిచేసి పెట్టాలి వాళ్ళు, అంతే.
హ్మ్.
వీళ్ళిద్దరి లక్షణం ఏంటంటే అక్కడ చక్రాలు తిప్పాలనుకోరు.
అవును. హ్మ్. అంటే ప్రత్యక్ష మద్దతివ్వరా? నేనడిగేదది.
అది ప్రత్యక్ష మద్దతు అంటే ఎలాగా
కూటమిలుగా ఏర్పడి కలిసి భాగస్వామి అయ్యి ఆ మద్దతుండదా?
కూటమిలోకి వెళ్ళడు,
ఇలా పరోక్షంగా? హ్మ్.
పరోక్ష మద్దతు ఎవడు అధికారంలో ఉంటే అడిగిస్తాడు.
అదే మమతా బెనర్జీ చేస్తుంది అదే కదా!
అట్లా కాదు, మమత వెళ్ళిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
మమత మొదట్లో విడిగా ఉండేది, కానీ మమత తర్వాత దూరిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇతను అట్లా చేయడు.
హ్మ్. అవును.
ఎవరు పవర్లో ఉంటే రేపు కాంగ్రెస్ పవర్లోకి వస్తుంది అనుకో.